హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Cop Kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? Potato paneer cheese balls. వాటికి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు, బియ్యం పిండి, తురుముకున్న పన్నీర్, చీజ్, బ్రెడ్ పొడి. బియ్యం పిండిలో కొంచెం నీళ్ళేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపల్ని కట్ చేసుకొని ఉడకనివ్వాలి. ఉడికిన బంగాళదుంపల్ని మెత్తగా చేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకో. తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. అందులోనే పన్నీర్ని కూడా యాడ్ చేయాలి. తరువాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆర్గానో కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పొటాటోలోని బాగా ఫైబర్ ఉంటుందంట. పన్నీర్ తినడం వల్ల బోన్స్, టీత్ స్ట్రాంగ్ అవుతాయంట. చీజ్లో కాల్షియం, ప్రోటీన్ బాగా ఉంటుందంట. నాకైతే పన్నీరు చీజు బాగా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? బాగా కలుపుకున్న ఆలు మిక్స్ని కొద్దిగా పక్కకు తీసుకొని ఇలాగ ఒత్తుకొని దాంట్లో మధ్యన చిన్న చీజ్ పెట్టి రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్న పొటాటో చీజ్ బాల్స్ని బియ్యం పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల పొటాటో బాల్స్ విడిపోకుండా ఉంటాయంట. బియ్యం పిండిలో ఉంచిన తర్వాత బ్రెడ్ పౌడర్లో కోటింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల తిన్నప్పుడు కరకరలాడుతుంది. ఇలాగా అన్ని బాల్స్ని బ్రెడ్ పౌడర్తో కోటింగ్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న బాల్స్ని 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వేపినప్పుడు ఇరిగిపోకుండా ఉంటాయంట. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగాక మనం పక్కన పెట్టుకున్న పొటాటో చీజ్ బాల్స్ని వేసుకోవాలి. ఇలాగా ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా paneer cheese balls ready. Yummy కదా? మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్. బాయ్.